సో రైతులందరికీ నమస్తే. మన కదిరి సంత అనమాట. ఇది బక్రీద్ సందర్భంగా భయంకరమైన పోతులు, మన అలాగే మేకపోతులు, పొట్టేలు భయంకరంగా వచ్చినాయి. సో రష్ అనేది మామూలుగా లేదు. సో బక్రీద్ పండుగ దగ్గరలో ఉండడం వలన సో చూసుకోవచ్చు పోతులు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి. సో ఒకసారి ఈ పోతుల ధరలు ఏ విధంగా ఉన్నాయని అడిగి అడిగేద్దాం. సో బిగ్ సైజ్ అనమాట. సో దాదాపు ఒక్కొక్కటి చూసుకున్నట్టయితే అరవై నుంచి డెబ్బై కేజీల దాకా అయితే పడే మాంసం పడేలాగా అయితే ఉన్నదనమాట. సో ఒకసారి ఇటు ప్రైస్ అయితే అడుగుదాం. ఒక్కొక్కటి ఎలా చెప్తున్నారో చూద్దాం. సో కదిరి సంతలో ఇది భారీగా ఉన్నాయన్నమాట. ఒకసారి వీటి ప్రైస్ అయితే అడుగుదాం. ఎంత చెప్తున్నారు తల ఒకటి? తల ఎంత చెప్తున్నారు? తొంభై ఐదు ఒక్కొక్కటి. సో ఒక్కొక్కటి తల చూసుకున్నట్టయితే తొంభై ఐదు వేలు దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. నైంటీ ఫైవ్ థౌసండ్, ತೊಂಬತ್ತು ಒಂಬತ್ತೈದು ಸಾವಿರ ಹೇಳ್ತವ್ರೆ. ಮೂವತ್ತು ಪಾಂಚ್ ಸಾವಿರ ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. సో ఇది కదిరి. సో ఇదనమాట. తల వచ్చి తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మొత్తం మంది కూడా వీటికి చూసుకోవాలన్నారు అనమాట. సో ఒక్కొక్కటి ఎన్ని కేజీలు వస్తుందో కూడా చూద్దాం. అది చూడండి, ఎన్ని కేజీలు పడుతుందా మాంసం? ఐడియా లేదా? లైవ్ వెయిట్ ఏమైనా వేసిరా? ఏం లేదా? సో లైవ్ వెయిట్ కూడా వేయలేదు. దీనికి మాంసం పరంగా కూడా అయితే తెలియదు అంటున్నారు. అరవై అరవై పట్టుద్ది. అరవై ఐదు అరవై అయితే ఆరాంగా పడుతుంది. సో వచ్చేసి అరవై దాకా అయితే ఆరాంగా పడుతుంది.
ఎవరు పగ్గిన దీనిలో ఎట్లా ఇవే ఈ జత మూడున్నర కొన్ని కది సంతలో ఒక ఇది ఉండాలా, లేదా మేమన్నా ఇది కావాలా? ఏదో అడుగు, న్యాయంగా అడుగు. నువ్వు ఇదే ఇది అడుగు చూడు, సొమ్మును బట్టి అడుగు. నువ్వు కూడా మళ్ళీ జూత వ్యాపారం అడిగి రూపాయి పావులాకు మొదలు పెట్టి వ్యాపారం అడగద్దు. నీకు నచ్చుకుంటే అడిగేయకుండా తెంగేసి వేరే పెట్టద్దు. నీకు నచ్చుకుంటే అనుకూలంగా ఉంటే లోడ్ చేసి.
సో మూడు ఉన్నాయన్నమాట మొత్తం. సో ఇందాక వీళ్ళు చెప్తున్నారు, మీకు ఓకే అనిపిస్తే చెప్పేసి ఒక బేరం. సో ఈ బేరం అనేది ఎక్కువ వద్దు, నీకు అనిపించింది చెప్పేసాయి, అవుతే ఇస్తాం, లేదంటే లేదంటున్నారు. సో కదిరి సంతలోనే అది టాప్ పోతులు అనమాట ఈ మూడు. సో వీళ్ళు సైడ్లో అయితే మాట్లాడుతారు అనమాట. సో ఇక్కడ మాట్లాడిన తర్వాత కూడా మళ్ళీ బేరం జరుగుతుంది, చూద్దాం.
జత
సో వీళ్ళైతే తీసుకోవడానికి అయితే ట్రై చేస్తారనమాట మన కదిరి సంతలో. ఇప్పుడు ఈ మూడు పోతుల్ని అక్కడైతే పెట్టున్నారు. సో బేరం అయితే అక్కడికి అయితే అయిందనమాట. ఇంకెవరైనా వస్తే చూద్దాం, లేదంటే ఇంకా పక్కనైతే వీడియోలు చాలా ఉన్నాయి చూడడానికి. సో రష్ చూడండి ఎలా ఉందో, కదిరి సంత రష్ అనమాట. ఓకే, మనము ఇంకొకటి అయితే ప్లాన్ చేద్దాం. ఆ వీడియో తీసిన తర్వాత ఒకవేళ ఇది సేల్ అవుతే మళ్ళీ వచ్చి ఇక్కడికైతే వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. ఓకే, అందరికీ చూస్తూనే ఉండండి మన ఛానల్ని. వస్తారు ఖచ్చితంగా, వీడియోని అట్లా కంటిన్యూ చేస్తారు చూడండి.